నిన్న ఈ మధ్యలో లేస్తే హెలికాప్టర్ల మీద తిరిగేటువంటి మంత్రులకు సంబంధించిన దాని మీద ఈ వార్త. నాగార్జున సాగర్ గేట్ల ఎత్తివేతకు సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి uttam kumar reddy, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆ తర్వాత అడ్లూరి లక్ష్మణ్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి కాబట్టి వీళ్ళందరూ కలిసి హెలికాప్టర్లో వెళ్ళిపోదామని చెప్పేసి బేగంపేట ఎయిర్పోర్ట్లో కూర్చున్నారు. ముందస్తుగా ఎవరు కోమటిరెడ్డి గారు వచ్చారు, ఆ తర్వాత ఏమంటే అడ్లూరి లక్ష్మణ్ వచ్చిండు. ఒక 2 గంటలు వెయిట్ చేసిన తర్వాత కూడా uttam kumar reddy రాకపోవడంతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలిగి వెళ్ళిపోయిండు. సరే వెళ్ళిపోయిండు కదా, వెళ్ళిపోయిండు, మరి మళ్ళీ సరే వస్తాడేమో తర్వాత అని చెప్పేసి పిలుద్దామని చెప్పేసి ఏం లేదు, డైరెక్ట్ వీళ్ళిద్దరు కలిసి సాగర్కి వెళ్ళిపోయారు. సాగర్కి వెళ్ళిపోయారు, అదంతా ఓపెన్ చేసేసారు, గేట్లు ఓపెన్ చేసారు, అదంతా అయిపోయింది. ఆ తర్వాత ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నటువంటి సందర్భం ఈరోజు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటి వరకు కూడా అధిష్టానానికి కానీ ఎవరికి కానీ అందుబాటులో లేరు. ఆయన ప్రస్తుతం బాగా అలక నడుస్తుంది. నల్గొండ రాజకీయం ఇప్పుడు రసవత్తరంగా మారుతుంది. మొన్న ఏదైతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ మంత్రుల మీదనో లేకపోతే ప్రభుత్వం మీదనో కూడా వాళ్ళు ఏమంటారు దాన్ని, వ్యతిరేక జెండాను ఎగరవేయడం అయితే ఖాయంగా కనిపిస్తుంది. నిన్న జరిగినటువంటి అవమానంగా ఫీల్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈరోజు ఇప్పటివరకు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉందని చెప్పేసి కూడా మనకు ఒక సమాచారం అయితే అందుతుంది. దీంతోపాటు ఏదైతే ఉస్మానియా వేదికగా నిరుద్యోగులతో అద్దంకి దయాకర్, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ పెట్టినటువంటి సమావేశం ఎంత వైరల్ అవుతుందో మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో. అంటే ఒక ఉద్యోగాలు ఇచ్చే దమ్ము ధైర్యం లేకుండా ఈరోజు మేమున్నాం, మేము ఏదో చేస్తాము, నోటిఫికేషన్లు వస్తాయి, త్వరలో నోటిఫికేషన్లు, ఆ నోటిఫికేషన్లు, ఈ నోటిఫికేషన్లు అంటూ తమ ప్రభుత్వ అనుకూల మీడియా పత్రికల్లో రాయించుకోవడం తప్ప ఏం చేయకపోవడం పట్ల ఉస్మానియా విద్యార్థులు లేకపోతే నిరుద్యోగులు ఎంత రచ్చ చేసిర్రో, వాళ్ళు ఎంత ఆవేదన వ్యక్తం చేసిరో మనందరికీ తెలిసిన మాట వాస్తవం. అందుకే చెప్తున్నా, ప్రభుత్వానికి సంబంధించిన మంత్రుల అలకలు, ఇటు నిరుద్యోగుల కడగడాలు చూసుకుంటే మాత్రం తెలంగాణ ప్రభుత్వంలో ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి నూకలు దగ్గర పడ్డాయని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ప్రజా సంక్షేమం మీద దృష్టి సారించి ఇచ్చిన గ్యారంటీలను అమలు చేసుకోవడంతో పాటుగా ఈ మద్యం టెండర్లు ఇవన్నీ ఉన్నాయి కదా, వస్తున్న 30,000 కోట్లు 40,000 కోట్లను చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టించేసి కమిషన్లు అంటూ లేకపోతే కప్పాలంటూ కూడా పక్కన పెట్టేసి ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం.